పెడన గ్రామంలో చేనేత కార్మికులతో ముఖాముఖి నిర్వహించిన మంత్రి సవిత. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం పోలవరం ఐదుగుళ్లపల్లి కప్పలదొడ్డి పెడన గ్రామంలో చేనేత కార్మికులతో ముఖాముఖి నిర్వహించిన చేనేత జౌళి శాఖ బీసీ సంక్షేమం ఈబీసీ మంత్రి సవిత చేనేత సహకార సంఘాల గోదాములలో నేసిన వస్త్రాలను పరిశీలించారు మంత్రి సవిత మరియు పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణ ప్రసాద్. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ చేనేత కార్మికులు నా కుటుంబం, నారా లోకేష్ నాపై చాలా పెద్ద బాధ్యత పెట్టారన్నారు. చేనేత సంఘాలకు పూర్తిగా ప్రక్షాళన చేస్తాం, కార్మిక సంఘాలను బలోపేతం చేస్తామన్నారు. చేనేత సహకార సంఘాల కార్మికులు సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. హబ్కో కుంభకోణంపై చేనేత జౌళి శాఖ బీసీ సంక్షేమ ఈబీసీ మంత్రి స్పందించారు. ఆప్కోలో రూల్స్ విరుద్ధంగా పనిచేసిన అధికారులను వైఎస్ఆర్సీపీ పార్టీ రాజకీయ నాయకులు ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టమన్నారు. ఎంక్వైరీ వేసి దోషులను కఠినంగా శిక్షిస్తామని తెలిపారు.
రేటు ఇది పన్నెండు వందల
ఇవన్నీ కూడా అదే కాస్ట్ అండి.
ఒక్కొక్క ఐటమ్ బార్డర్ని బట్టి
ఐటమ్ బట్టి
డిజైన్ బట్టి కొద్దిగా ఒక యాభై రూపాయలు అటు ఇటు.
దీంట్లో జరీ ఉంది కదండి, దీంట్లో జరీ ఉంటుంది కదా, దీన్ని బట్టి కాస్ట్ కొద్దిగా పెరుగుతుంది.
కాస్ట్ మారుతుంది.
అది కాటన్ బై కాటన్. ఇప్పుడు మేడం గారు చూసింది కాటన్ ఉంటుంది. ఈ జరీ బుటాను ఇది కాస్ట్ రైట్ కొద్దిగా తక్కువ ఉంటుంది.
అంటే ఇదే కాస్ట్ అంటారు, జరీ ఉంది కాబట్టి, ఇది కాటన్ కాబట్టి.
అదే ఏదైనా వేరియేషన్ యాభై నుంచి వంద రూపాయలు ఉంటుంది. పన్నెండు వందల యాభై కాడ నుంచి
మినిమం ఎంత, హైయెస్ట్ ఏమైనా ఉంటుందండి?
హైయెస్ట్ నుంచి అది జాగ్రత్త పల్లి అని
అంటే ఇప్పుడు నేర్చేటప్పుడు కూడా ఈ జరీ ఉన్న దానికి కాస్ట్ పెరుగుతుందా? లేబర్ కూడా, లేబర్ కూడా, లేబర్
పెరుగుతుందండి. ఇది పెరిగిందంటే లేబర్ కూడా పెరుగుతుంది. లేబర్ అంటే కొంత వేరియేషన్ యాభై రూపాయలు అలా ఉంటుంది మేడం.
దానికి దీనికి తేడా
కొంత కొంత తేడా ఉంటుంది.
ఇది హైయెస్ట్ అండి.
ఓపెన్ ఇలా చేసేయండి, చేసేయండి. ఇచ్చుకున్నాండి, ఎమ్మెల్యే గారు చేస్తున్నారు గారు. ఇలా చూస్తారా మేడం? ఇదమ్మా పళ్ళు వాళ్ళది ఇలా చేద్దాం.
పట్టుకోండి సార్ మీరు.
అలా తీస్తే అలా పట్టుకోండి, మీకు క్లారిటీ. అదిగో మేడం, ఇప్పుడు మేడం ఇది పళ్ళు అండి. ఇది పెద్దదండి పళ్ళు కదా, ఎక్కువ రెడ్డి జరీ అనేది ఉంటుంది కదా మేడం. ఇది మొత్తం కష్టం ఎక్కువ.
డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా తల పట్టుకుంటున్నారు. ఆ రోజేమో వాళ్ళ గొంతు మీద కత్తి పెట్టారు, వాళ్ళతో సంతకాలు పెట్టించుకున్నారు. వాళ్ళేమో అధికారం పోయింది, ఆ పదకొండు రెడ్డికి పదకొండు సీట్లు వచ్చాయి, ఆయనేమో వెళ్ళిపోయారు. మరి అధికారులు ఎక్కడికి పోవాలి?
ఎక్కడ చూసినా కుంభకోణాలే, ఎక్కడ చూసినా కోట్లు కోట్లు లక్షల కోట్లు తేలుతున్నాయి కుంభకోణాలు. నిన్న రోజు కూడా మనం చూసాం, మన ఆప్కోలో మాజీ మంత్రి రోజా గారు మరి కొంతమంది కలిసి దాన్ని కూడా వదలలేదు. మరి చేనేత కార్మికుల మీద పొట్ట కూడా కొట్టారు. చేనేత కార్మిక వస్త్రాలని చెప్పి చేనేత వస్త్రాలని చెప్పి పవర్ లూమ్స్ తీసుకొచ్చి ఆ డబ్బులు కూడా కుంభకోణం జరిగాయి. ఎవరిని వదిలే ప్రసక్తే లేదు. చట్టం తన పని తను చేసుకుపోతుంది. ఇది ప్రజాస్వామ్య పాలన. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి. ఇక్కడ ఎవరంటే ఏదంటే అది చేస్తే చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకోరు. ఇది ప్రజల కోసం పుట్టిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అని, ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఇక్కడ చేనేత కార్మికులు గతంలో ఏమైతే సబ్సిడీలు వచ్చేటివో పావలా వడ్డీలు కావచ్చు, ఒక పక్క పనిముట్ల పనిముట్లు కావచ్చు, నూలుపై సబ్సిడీ కావచ్చు, గతంలో ఏ వచ్చేవో అవి ఇస్తూ మన నారా లోకేష్ బాబు గారు మేనిఫెస్టోలో రెండు వందల యూనిట్లు మగ్గానికి, మరమగ్గానికి ఐదు వందల యూనిట్లు కూడా మనం ఉచితంగా ఇవ్వబోతున్నామనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. గతంలో చెల్లించవలసిన బాకీలు కూడా కొన్ని బాకీలు ఉన్నాయి. మీ జిల్లాలో ముప్పై ఐదు కోట్లు, రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే నూట ఆరు కోట్లు ఇలా ఉన్నాయి. అది చంద్రబాబు నాయుడు గారు ఉన్నతాధికారులతో మాట్లాడి, ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఆ ఆ బకాయిలు కూడా చెల్లిస్తామని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే నిజంగా చాలా ఈ వృత్తి చాలా కష్టంతో కూడిన వృత్తి. ఒకరిని ఇబ్బంది పెట్టకుండా స్వయం ఉపాధి, ఇంటి వద్దే ఉండి స్వయం ఉపాధి, కుటుంబం కుటుంబం ఒకరి మీద ఆధారపడకుండా కుటుంబం కుటుంబం ఈ దీని మీద ఆధారపడి చేసే వృత్తి. ఈ వృత్తిని గౌరవించే బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వాన్ని కూడా మీకు తెలియజేస్తూ పూర్వ వైభవం తీసుకొస్తామని కూడా మీకు తెలియజేస్తున్నాం. ముచ్చటగా మూడోసారి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఉన్నారు. ఆ సార్తో కూడా మన ప్రధానమంత్రితో కూడా మాట్లాడి మనకు సెంట్రల్ నుంచి రావాల్సిన స్కీమ్స్ కూడా మన చేనేత కార్మికులకి ప్రత్యేకంగా కూడా తేవబోతున్నామని నరే మన లోకేష్ బాబు గారు కూడా ఈ విషయాన్ని సుదీర్ఘంగా చర్చిస్తున్నారు. లోకేష్ బాబు గారు ఒకటే చెప్పారు నాకు, Savithamma, B C welfare, handlooms and textiles, handlooms అంటే చేనేత కార్మికులు నా కుటుంబ సభ్యులు, నువ్వు జాగ్రత్తగా చూసుకో. చేనేత కార్మికులు నేను దత్తత తీసుకున్న చేనేతల్ని నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పారు. అంతే, మైక్రో లెవెల్ నుంచి చేనేత కార్మికులు పడుతున్న కష్టాలు మన యువ నాయకులు నారా లోకేష్ బాబు గారికి తెలుసు. అందుకే ఆయన చాలా బాధ్యతగా, ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాల్లో చాలా కుటుంబాలు వలసపోయాయి, కొన్ని కుటుంబాలు ఆత్మహత్యలు చేసుకునే, కొన్ని కుటుంబాలు వేరే పనులకు ఈ పని చేయలేక, ఈ మగ్గం పని చేయలేక, ఎందుకంటే కరెంటు బిల్లులు పెరిగిపోయినాయి, నిత్యావసర సరుకులు పెరిగిపోయినాయి, ఉపాధి లేదు, మార్కెటింగ్ లేదు, కాబట్టి చాలా ఇబ్బంది పడుతున్నారు సవితమ్మ. ఖచ్చితంగా మనం ఎక్స్పోర్ట్ లో ఎక్స్పోర్ట్ చేయడానికి కూడా మనం ప్రయత్నిద్దాం. మరికొన్ని అడ్మిషన్స్ కూడా పెట్టి ప్రజలకు అందుబాటులో పెట్టి అన్ని విధాలుగా మనం ప్రయత్నం చేద్దామని కూడా లోకేష్ బాబు గారు చెప్పారు. నేను తెలియజేసేది ఒకటే, ఇక్కడ చేనేత కార్మికులందరికీ అధికారులు ఉన్నారు, మంచి టీం ఉంది, మీ అందరూ మన ఎమ్మెల్యే యువ నాయకులు ఉన్నారు, మీరందరూ కలిసి మంచి టీం ఉంది ఇక్కడ, అందరం కలిసి మీ మీ సమస్యలు ఏమున్నా మేమంతా పరిష్కరిస్తామని కూడా మీకు తెలియజేస్తున్నా. ఇలాగే ఈరోజు ఆప్కో ఎండి గారు కూడా చెప్పారు, మీ దగ్గర సరుకు ఉందన్నారు. ఆ సరుకు కూడా ఎండి గారు చూసుకుని ఆ సమస్య కూడా మీకు పరిష్కారం చేసి, ఏదైనా ఉంటే మాట్లాడండి మా దగ్గర. మాకేమి గేట్లు లేవు, ఎమ్మెల్యేలకు కానీ మంత్రులకు కానీ ముఖ్యమంత్రికి కానీ ప్రజలు మా దగ్గరకు స్వచ్ఛందంగా రావచ్చు, ఏ సమయమైనా రావచ్చు, మేము పలకడానికి సిద్ధంగా ఉన్నామని కూడా మీకు తెలియజేస్తున్నాం. మీ సమస్య డైరెక్ట్ గా మా దగ్గర ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళండి, ఎమ్మెల్యే గారి దగ్గర నా దగ్గరికి తీసుకొస్తారు. మీ సమస్యలు ఏమన్నా మన డిపార్ట్మెంట్ కూడా మనందరికీ పని చేయడానికి సిద్ధంగా ఉన్నారు. గత ఐదు సంవత్సరాలు వాళ్ళకి పని లేదంట, ఏం తెలుస్తాయి. ఈ ఐదు సంవత్సరాల్లో బీసీ సోదరులు అందరూ నష్టపోయారు. అందులో ముఖ్యంగా మన చేనేత కార్మికులు నిజంగా మరణ శాసనం రాశాడు ఆ జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు. ఎక్కడ చూసినా కష్టాలు, కొన్ని చోట్ల మీ నియోజకవర్గంలో కూడా ఆత్మహత్యలు కూడా చేసుకున్న విషయం మనందరికీ తెలిసిందే. నేను తెలియజేసేది ఒక్కటే, ఒక మన చేనేత వర్గమే కాదు, ఈ ఐదు సంవత్సరాలు అన్ని వర్గాలు నాశనం అయిపోయినాయి, అప్పుల పాలైపోయాం. పుట్టబోయే బిడ్డ మీద కూడా అప్పులు మనం మనం కట్టాల్సిందే. జగన్మోహన్ రెడ్డి చేసే అప్పు మనమే కట్టాలి. కలిసి ఒక మంచి రాష్ట్రానిగా తయారు చేయాలి, సంపద సృష్టించాలి, సంక్షేమ పథకాలు ఇవ్వగల నాయకులు ఎవరంటే మన ముఖ్యమంత్రి గారు అనే విషయాన్ని ప్రజలందరికీ తెలుసు. ఖచ్చితంగా సంక్షేమం సృష్టిస్తారు, ఉపాధి సృష్టిస్తారు, వెల్ఫేర్ కూడా సార్ చేయబోతున్నారు. కాబట్టి మీ అందరికీ మరొక్కసారి కూడా మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అదే విధంగా మా సోదరుని అత్యంత మెజార్టీతో గెలిపించినందుకు కూడా మరి ఇక్కడున్న ప్రజలందరికీ పేరు పేరున ఎన్డీఏ మన బీజేపీ నాయకులు కావచ్చు, జనసేన నాయకులు కావచ్చు, తెలుగుదేశం నాయకులు అందరూ కలిసి మా సోదరుని మంచి మెజార్టీతో గెలిపించినందుకు కూడా మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.